హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మ్యాటర్ ఏంటంటే, ఈరోజైతే మా కాలనీలో గణేష్ దగ్గరికి అయితే ప్రసాదం తీసుకెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే పులిహోర, శనగగుడాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. బాక్స్లలో అయితే పెట్టి తీసుకెళ్దామని రెడీ పెట్టుకున్నాము. 2 బాక్స్ ఏమో మా బాబు గణేష్ దగ్గరికి, 2 బాక్స్ ఏమో పెద్దవాళ్ళ కాలనీ గణేష్ దగ్గరికి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఎవరు లేరండి, అంటే ఇంకెవరు రాలేదు. పక్కన గల్లీకి గణేష్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే పూజ అయితే అయిపోయింది, ప్రసాదాలు ఇస్తున్నారు. పాప బాబు అయితే ఇక్కడ దేవుడి దగ్గర మొక్కుకుంటున్నారు. అలాగే ఇక్కడ పక్కన వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అలాగే తిరిగి అయితే మా గణేష్ దగ్గరికి అయితే వచ్చినాము.
గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్రో గజానన.
వచ్చేసరికి దేవుడిది పూజ అయిపోయింది. అందరికీ ప్రసాదం పంచిపెట్టాము. అలాగే నేను దేవుడి దగ్గరికి వచ్చి మొక్కుకున్నాను. నేను వచ్చేలోపు అంటే అందరూ అయిపోయింది, నాకే లేట్ అయింది. అలాగే దేవుడికి కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు, దీపం, దేవుడి దగ్గర అఖండ దీపం ఉంటుంది, అందులో ఆయిల్ పోసాను. పూజ అయితే చేసుకున్నాను. పక్కన ఆంటీ వాళ్ళు అయితే ఫోటో తీయడానికి చేస్తున్నారు. పిల్లలకైతే మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టినారు, వాళ్ళైతే చాలా చక్కగా ఆడుతున్నారు. అలాగే మేమైతే అందరం గ్రూప్ డ్యాన్స్, గ్రూప్ ఫోటో అయితే తీశారు ఆంటీస్ వాళ్ళందరూ. ఇక్కడ అందరూ మా గ్రూప్ అన్నమాట వాళ్ళు. ఈరోజు ఈవినింగ్ అయితే అన్నదానం జరిగిందండి మా కాలనీలో. చాలామంది వచ్చారు, చాలా చక్కగా అయిపోయింది. చాలామంది వచ్చారు. ఇది లాస్ట్లో తీసాను. ఈవినింగ్ అయితే వర్షం వచ్చేలా ఉంది. ఇక్కడైతే పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. చాలా కూల్గా ఉంది వెదరు. వర్షం వచ్చేలా ఉంది వెదర్ అయితే. Bye friends.